Vata Savitri Vrata Katha అనేది హిందూ సంప్రదాయంలో స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుష్షు, ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం. ఇది ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసం శుక్లపక్ష అమావాస్య నాడు లేదా పౌర్ణమి నాడు ఆచరింపబడుతుంది. ఈ వ్రతంలో వటవృక్షం, అదేనండి మర్రి చెట్టు, ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఈ వృక్షంలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపంగా దీర్ఘాయుషుకు ప్రతీకగా భావింపబడుతుంది. ఈ వ్రతం వెనుక ఉన్న ప్రధాన కథ సావిత్రి మరియు సత్యవంతులది. హలో అండి, welcome to Abhi creative vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో సావిత్రి సత్యవంతుల గాథ, అదేనండి vat savitri vratham గురించి తెలుసుకుందాం. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే ధర్మనిష్ట కలిగిన రాజు పరిపాలించేవాడు. ఆయనకు సంతానం లేకపోవడంతో నిత్యం సావిత్రీదేవిని పూజిస్తూ ఆమె అనుగ్రహంతో ఒక కుమార్తెను పొందాడు. సావిత్రీదేవి అనుగ్రహంతో జన్మించినందున ఆమెకు సావిత్రి అని పేరు పెట్టారు. సావిత్రి అసాధారణ సౌందర్యవతి, విద్యావతి మరియు సద్గుణ సంపన్నురాలు. ఆమెకు తగిన వరుడు దొరకడం కష్టం కావడంతో స్వయంగా వరుడిని ఎంచుకోవడానికి తండ్రి అనుమతి తీసుకుని అడవులకు వెళ్ళింది. అక్కడ ఆమె దుమస్తీనుడు అనే అంధుడైన రాజకుమారుడైన సత్యవంతుని చూసి ప్రేమించి అతడినే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంది. ద్యుమత్సేనుడు తన రాజ్యాన్ని కోల్పోయి అడవిలో ఆశ్రమం నిర్మించుకొని నివసిస్తున్నాడు. సావిత్రి తన నిర్ణయాన్ని తండ్రికి చెప్పగా అశ్వపతి నారద మహర్షిని సంప్రదించాడు. నారదుడు సత్యవంతుడు ధర్మవంతుడు, గుణవంతుడు అయినప్పటికీ అతడికి కేవలం ఒక సంవత్సరం మాత్రమే ఆయుష్ ఉందని, సరిగ్గా వివాహం జరిగిన ఒక సంవత్సరం తర్వాత అతడు మరణిస్తాడని చెప్పాడు. ఈ విషయం తెలిసిన సావిత్రి తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఒక్కసారి ఇచ్చిన మాట, ఒకసారి ఎంచుకున్న భర్త, ఒకసారి చేసిన కర్మ, ఇవి తిరిగి రావు అని చెప్పి సత్యవంతుడినే వివాహం చేసుకుంది. వివాహం తరువాత సావిత్రి రాజభోగాలను వదిలి అడవిలో తన భర్త, అత్తమామలతో కలిసి సాధారణ జీవితాన్ని గడిపింది. ఆమె అత్తమామలకు సేవ చేస్తూ భర్తకు తోడుగా అడవిలో జీవించింది. సత్యవంతుడి మరణానికి ఇంకా 4 రోజులున్నాయనగా సావిత్రి 3 రోజుల పాటు నిరాహారంగా ఉండి తీవ్రమైన తపస్సు చేసింది. మరణ దినం సమీపించగా సత్యవంతుడు అడవిలో కట్టెలు కొట్టడానికి బయలుదేరాడు. సావిత్రి తన భర్తను ఒంటరిగా పంపడానికి ఇష్టపడక తాను కూడా వస్తానని పట్టుబట్టింది. సత్యవంతుడు కట్టెలు కొడుతుండగా అతడికి తలనొప్పి వచ్చి ఒక వట వృక్షం కింద పడుకున్నాడు. అదే సమయంలో నల్లని వస్త్రాలు ధరించి పాశాన్ని చేతబట్టుకుని భయంకరమైన రూపంలో యమధర్మరాజు ప్రత్యక్షమయ్యాడు. యముడు సత్యవంతుడి ప్రాణాలను తీయడానికి రావడం చూసి సావిత్రి భయపడింది.
యముడు సత్యవంతుడి సూక్ష్మ శరీరాన్ని పాశంతో బంధించి దక్షిణ దిశగా బయలుదేరాడు. సావిత్రి యముడిని వెంబడిస్తూ వెళ్ళింది. యముడు సావిత్రిని వెనక్కి వెళ్ళమని చెప్పినా ఆమె తన భర్తను విడిచి రాలేనని, పతివ్రత ధర్మాన్ని పాటించడం తన విధి అని వాదించింది. ఆమె యముడిని ధర్మసూత్రాలతో, పతివ్రత ధర్మం యొక్క గొప్పతనంతో ప్రసన్నం చేసుకుంది. ఆమె మాటలకు మెచ్చిన యముడు సత్యవంతుడి ప్రాణాలను తప్ప మిగిలిన ఏ వరాన్నైనా కోరుకోమని చెప్పాడు. సావిత్రి తన అత్తమామలకు చూపును, రాజ్యాన్ని తిరిగి ప్రసాదించమని, తమకు సంతానం కలగాలని వరాలను కోరింది. యముడు ఆ వరాలను ప్రసాదించాడు. అయినా సావిత్రి యముడిని వెంబడించడం మానలేదు. నా భర్త లేకుండా నాకు ఈ వరాలు ఎందుకు? భర్త లేని స్త్రీకి సంతానం ఎలా కలుగుతుంది? మీరు ధర్మరాజు కదా, ధర్మాన్ని పాటించండి అని వాదించింది. సావిత్రి యొక్క అచంచలమైన భక్తికి, పతివ్రత ధర్మానికి, అద్భుతమైన వాక్చాతుర్యానికి యముడు ఎంతగానో మెచ్చుకున్నాడు. చివరకు సత్యవంతుడి ప్రాణాలను తిరిగి ఇచ్చి అతడికి దీర్ఘాయుష్షును ప్రసాదించాడు. సత్యవంతుడు తిరిగి ప్రాణం పోసుకొని లేవగానే సావిత్రి అతడితో కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చింది. అప్పటికే వారి అత్తమామలకు చూపు తిరిగి వచ్చింది. వారి రాజ్యాన్ని కూడా తిరిగి పొందారు. సావిత్రి యొక్క పతివ్రత ధర్మం మరియు అచంచలమైన భక్తి కారణంగా సత్యవంతుడు మృత్యువును కూడా జయించాడు కోరుకుంటారు. ఇదండి సావిత్రి సత్యవంతుడి వ్రతకథ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకి నా ఛానల్ని ఫాలో కండి. Thank you.